వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నా పేరు ప్రశాంతి బులిటెల్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దా దెబ్బతిన్న రోడ్లను తిరిగి బాగు చేస్తాం మంత్రి కందుల దుర్గేష్ భారీ వర్షాలు మోంతా తుఫాన్ నేపథ్యంలో నిడదవోలు నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లను ప్రభుత్వ సహకారంతో తిరిగి బాగు చేస్తానని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు శుక్రవారం నిడదవోలు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి కందుల దుర్గేష్ మోతా తుఫాన్ దాటికి దెబ్బతిన్న కానూరు ఉసులుమర్రు రోడ్డును మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు రోడ్డు బాగా దెబ్బతిన్నదని మూడు కోట్లతో కానూరు ఉసులుమర్రు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపట్టనున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు ఇప్పటికే ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అనుమతి పొందడంతో పాటు నిధులు మంజూరు చేయించినట్లు వెల్లడించారు ఇక్కడ రోడ్డు వేసిన ప్రతిసారి దెబ్బతింటున్న నేపథ్యంలో ఈ దఫా సిమెంట్ రోడ్డు వేయాలని ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు నాయుడును విజ్ఞప్తి చేశామన్నారు అందుకు ఆయన అంగీకరించారని అన్నారు వర్షాలు తగ్గిన నేపథ్యంలో మరొక రెండు రోజుల్లో పనులు మొదలు పెట్టాలని ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు ఆయన వెంట కూటమి నాయకులు అధికారులు తదితరులు పాల్గొన్నారు మన గ్రామస్తుల యొక్క రిక్వెస్ట్ మేరకు దాన్ని కలవర్చి కన్స్ట్రక్ట్ చేశాం ఆ వాటర్ ఫ్రీ ఫిలో అవుతా దాంతో పాటు దాంట్లో కొంత డబ్బు మిగిలితే ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్డు కూడా వేస్తున్నాం సో ఇక్కడ వరకు దీన్ని క్లియర్ చేస్తున్నాం ఇప్పుడు మళ్ళీ మనకి ఈ ధాన్యం సరఫరా ప్రమాణం మొదలవుద్ది కాబట్టి కొంచెం పక్క రోడ్డు ఒకటి ఓపెన్ చేయమని అడుగుతున్నారు అది చేసేసి మనం దీన్ని కంప్లీట్ చేస్తాం కానూరు నుంచి ఉసిలుమరు వరకు కూడా ఈ రోడ్డు చాలా దారుణంగా ఉంది అస్తమానం రోడ్డు పాడేకోవడం కనుక దీనికి సిమెంట్ రోడ్డు ఉంటే బెటర్ అయిన ప్లేస్ తోటి ముఖ్యమంత్రిగా రిక్వెస్ట్ చేయడం అది వారు శాంక్షన్ చేయడం మూడు కోట్ల రూపాయలతోటి ఈ కానూరు నుంచి ఉసిలుగురు వరకు కూడా ఈ రోడ్డు శాంక్షన్ అయ్యింది దీనికి సంబంధించి సిసి రోడ్డు అదేవిధంగా పీటీ రోడ్డు బాగున్న చోట టీటీ రోడ్డు వేసి మొత్తంగా కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి దీనికి మన కాంట్రాక్టర్లు కూడా ఫైనలైజ్ అయ్యారు రేపటి నుంచి పరిమళులు పెట్టమని చెప్తున్నాం వర్షాలు తగ్గి కనుక రేపు కాబట్టి ఇల్లున్న మొత్తానికి ఈ రెండు రోజులు ప్రారంభమవు ఈ రోడ్డుని ఒక దారిలోకి తీసుకురావడానికి పూర్తిగా ప్రయత్నం జరుగుతుంది అదేవిధంగా ఒడ్లూరు తీపర్ రోడ్డు మన నియోజకవర్గంలో చివటం ఉండరాజువరం దాడిపల్లు ఈ మూడు గ్రామాలని కవర్ చేస్తూ ఒడ్లూరు తీపర రోడ్డు అది మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలతోటి దాన్ని ట్యాంకింగ్ చేయించాను అదేవిధంగా కాలుదరి దగ్గర అటు మనం అండర్వే ఉంది కదా అండర్వేకి అటు ఇటు అండర్ పాస్కి అటు ఇటు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా పాడైపోయిందంటే దానికి ఒక అరవై లక్షలు శాంక్షన్ చేయించాం దాంతో ఒక సిమెంట్ రోడ్డు అటు ఇటు కూడా అప్రోచ్గా వేసేస్తారు అది కంప్లీట్ కూడా అయిపోయింది ఇప్పుడు బ్రహ్మాండమైన రోడ్డు అక్కడ తయారైంది అదేవిధంగా కానూరు లంకల్ కోడేరు అక్కడి నుంచి కానూరు నుంచి లంకలకోడేరు ఇందులో కానూరు దమ్మెన్ను మోర్త ఉండ్రాజవరం ఇవన్నీ కవర్ కవర్ అవుతాయి మెయిన్గా దీనికి నాలుగు కోట్ల ఇరవై లక్షలతోటి దాన్ని కూడా మనం శాంక్షన్ చేయించడం జరిగింది ఈ శాంక్షన్ చేసినటువంటి ఈ రోడ్డు కూడా మనం కాంట్రాక్టర్ కూడా ఫైనలైజ్ అయ్యారు ఇది తొందరలోనే దీన్ని టేకప్ చేసి అది కూడా ఇబ్బంది లేకుండా చూస్తాం అది కాకుండా ఈ మధ్యకాలంలోనే ము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే రమారమ్మి ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం రోడ్లకి అందులో కండవల్లి ముక్కామల ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి రోడ్డుని నాలుగు కోట్ల పదిహేను లక్షలతో అది అదేవిధంగా మరొకటి తేతలి అది మునుపల్లి రోడ్డు మునుపల్లి రోడ్డు అందులో సూర్య రూపాలు అసలుపూడి గ్రామం అవన్నీ తయారవుతాయి అవన్నీ ఉపయోగపడతాయి అది కూడా ఒక నాలుగు కోట్ల పదిహేను లక్షలు శాంక్ చేయించాం అది ఇంకా టెండర్ ప్రాసెస్ జరగాలి టెండర్ ప్రాసెస్ జరిగి టెంటర్ మైలేజ్ అంటేనే అవి కూడా కంప్లీట్ చేసేయటం అనేది జరుగుతుంది ఇవి కాకుండా మన పంచాయతీరాజ్ శాఖ తరఫున మన ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పటికే మనం పదకొండు కోట్లతోటి ఇంటర్నల్ రూట్స్ చాలా వేయించాం అది కాకుండా ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకుని వాటిలో కూడా వర్క్లన్నీ ఐడెంటిఫై చేసాం దాంతోపాటు మన ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా పురబేశ్వరి గారు ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా కొంత అమౌంట్ తీసుకుంటున్నాం వాటితో పాటు కొన్ని కమ్యూనిటీ హాల్స్ చేయడం అదేవిధంగా ఇంకా చాలా వరకు మనకి గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు పూర్తి చేయాల్సి ఉంది ఆ గ్రామాల్లో రోడ్లతో పాటు చాలామంది అడుగుతున్న డ్రైన్లు ఇప్పటివరకు డ్రైన్ మీద దృష్టి పెట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ లేదు కాబట్టి ఆగాం ఇప్పుడు రైన్లు కూడా పెట్టడానికి అదేవిధంగా పొంగ రోడ్లు మెయిన్గా పొక్క రోడ్లు బాగు చేయడానికి పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేసాం కానీ ముఖ్య సానుకూల సానుకూలపడదు కానీ దానికి కూడా ఒక నెల రోజుల లోపలనే పొక్క రోడ్లు ట్రైన్లకు సంబంధించి కూడా మన పంచాయతీరాజ్ శాఖ ఉప ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాం వారు కూడా కొంత దీనికి సానుకూలంగా స్పందించారు త్వరలోనే అవి కూడా చేసుకోవడానికి వీలుగా భారీ మొత్తంలో కొంత ఫండ్స్ కంప్లైంట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం మొత్తం మీద నియోజకవర్గంలో నిజంగానే నేను కూడా ఉంటాను మనకు రోడ్ల విషయంలో గత ప్రభుత్వం ఏవీ చేయకపోవటం వల్ల తట్టిన మట్టి వేయకపోవటం వల్ల రోడ్లు రోజు రోజుకి నాశనం అయిపోతూ వచ్చింది మనం అధికారంలోకి వచ్చేటప్పటికీ పూర్తిగా నాశనమైపోయి ఉన్నాయి రోడ్లు అయినప్పటికీ పార్ట్ హోల్ ఫిల్లింగ్ లాంటి కార్యక్రమాల ద్వారా ఆరగడి రోడ్లు అదేవిధంగా ఇనీషియల్గా రాజ్ శాఖ ద్వారా ఇంటర్నల్ రోడ్లు ఇవి బాగు చేసుకుంటూ వచ్చాం కానీ వర్షాలు రిపీటెడ్గా రావడం తుఫాను రావడం వల్ల మరింత పాడైపోయినాయి డెఫినెట్గా ఓటి ప్రజలకు ఇబ్బంది రోడ్ల వల్ల కలుగుతుంది ఈ వర్షాల వల్ల వాటి అనేది పూర్తిగా మేము అంగీకరిస్తూనే మరో పక్కన పూర్తి స్థాయిలో మనకి ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుంటూ ఈ రోడ్లు బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాము మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు చెప్పిన రోడ్లన్నీ కూడా ఇన్ని కోట్లతో శాంక్షన్ చేయించాం పదకొండు కోట్లతోటి ఏమో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇంటర్నల్ రోడ్లు చేస్తాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా మిగతా రోడ్ల విషయంలో కూడా శాంక్షనింగ్ తెచ్చుకుని వాటి కూడా అమలు చేస్తాం అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే శాంక్షన్ అయిన తర్వాత దానికి వెళ్ళి అగ్రిమెంట్ అవటం ఆ ప్రాసెస్ అవటం దాని మీద కాంట్రాక్టర్ ఫైలేజ్ ఇవ్వడం టెండర్ ఫైలేజ్ ఇవ్వడం ఇవన్నీ కొంత టైం తీసుకుంటున్నాయి కాబట్టి కొంత ఇబ్బంది కనబడుతున్నమాట వాస్తవం అయితే ఈ ఇబ్బందిని కూడా అధిగమించి త్వరలోనే రోడ్డు అన్నింటినీ కూడా బాగు చేసే కార్యక్రమాన్ని చేపడతామనేటువంటి మాట మీ ద్వారా తెలియజేసుకుంటాం సరే